ఒరే సూర్య, మీ క్లాస్మేట్ వెళ్ళు.
రారా.
మీ క్లాస్మేట్
అత్తవరవా? తీరాను.
దాని సరే.
బాగా ఉంటుంది.
పో వాళ్ళ దగ్గర.
ఆ పిల్లుడు అసలు.
నాన్న పిల్లతో ఫోటో తినండి.
తీస్తా, దారిస్తా. వాళ్ళిద్దరు దిగు. దిగు. ఇందా ఇట్రా. రాయేష్.
ముగ్గురు బర్త్డే
అసలు ఆ పిల్లకి బాగా ఇక్కడ వరకు నాదే.
సరే మా.
ఇటు చూడు దీక్ష.
అటు చూడు పెద్ద.
దా. రాండి ఇంక రాండి, కొయ్యి ఇంక కొయ్యి.
ఇందా కేక్ వాళ్ళు పిల్లలు తెచ్చేసారు మళ్ళీ.
ఎవరు?
గోపిక వాళ్ళు.
రెండు పిల్లులు, బొచ్చు పిల్లులు.
పట్టుకో పట్టుకో, పైన పట్టుకో.
ఇటు తిరుగు.
ఇటు జరగండి.
అటు తిరుగు, అట్రా అట్రా.
Happy birthday to you.
అటు జరగా హే.
అంటే చొమ్ము.
పాట పాడండి రా.
Happy birthday to you, happy birthday to, happy birthday to
Happy birthday to వేరే
bless to you.
పెట్టకూడదా?
అటు పైన తీసుకో, పైన తీసుకో.
నువ్వు పెట్టు మాయ్, మాయ్ నువ్వు పెట్టు మాయ్.
ఏ, పైన తీసుకో. అటు చూడు.
చాలు. ఈ అబ్బలకి వాళ్ళకి కూడా పెట్టు.
వస్తాయి మేఘనా.
చిన్న చిన్న పీసులు కట్ చేసి ముందు అలా పెట్టు, తర్వాత వాళ్ళకి ఇచ్చిద్దు కానీ.
పెట్టి
తినరు.
ఏముంది?
నాన్న పుట్టినరోజు నాన్న, నాన్న పిల్లలు తీసుకో. తీసుకో.
అరే జోకు కాదురా, ఇది రూమ్.
హ్యాపీ బర్త్డే మేఘనా, హ్యాపీ
హ్యాపీ బర్త్డే. లెటర్ చేసాక ఇచ్చా ఆయనకి.
మేఘన హ్యాపీ. నీది ఊరా? పొంగిపోతాం ఎందుకు? మంచిగా అబ్బా, పిల్ల చాక్లెట్, చాక్లెట్ అందింది. అంతే పెట్టా మాకి అది.
ఇట్రా ఇట్రా.
వాళ్ళకి కూడా పెట్టు.
పెట్టు కొంచెం.
పెట్టండి రా మీరు కూడా.
రే రే సూర్య, రారా.
కొద్దిగా ఆ పిల్లకి పెట్టి ఫోటోలో పడదు అని అంటున్నాడు అంకుల్. తర్వాత ఇద్దు కానీ.
బా.
సరే.
క్రీమా?
అబ్బాయి కూడా పెట్టు. చేయి కడుక్కోపోరా నువ్వు వెళ్ళి.
ముక్కి.
ఆ ముక్కీమే.
మళ్ళీ చెయ్యి ఎందుకు కడుక్కోవటం?
అదే రే మొక్క తిను, తీసుకొని తినేసే, చేయి కడుక్కొని వెళ్ళు.
నాకా మంచి జుట్టు తింటుంది.
చేయి కడుక్కోపో మా.
ఏ నేను ఇచ్చేసి వస్తా ఉంటుంది.
ఏం వెళ్తున్నావా?
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
తిను తిను.
అరే నేట్ కార్డ్ చెప్పేసి చూసా. నోట్ కార్డ్ చేయబట్టకన్నా ఆడవ.
రామా.
నాన్న అక్కాయికి పెట్టు.
నోరు మూసుకొని ముందు. అమ్మా, నేనే పెడతా, నేనే.
అక్కాయికి పెట్టు.
తీస్తాను, కిట్టా ఉండు.
సరే.
వదులు.
సరే ఉండమ్మా.
ఏయ్, జరుగు నుంచి తిరుగు తిరుగు.
ఆ కేక్ బాగుంది, చేదుగుంది.
నో.
తిను నాకు.
ఏయ్, అది తీసుకు. నీకే నీకే కేక్ అంతా, కేక్ అంతా నీకు. అటు తిరుగు. అమ్మ తల్లని.
నాన్న పెట్టు.
రా నాన్న. మే అమే ఇతరా.
నాకు వద్దు, చేదుగుంది, నాకు వద్దు, దాంట్లో పెట్టు.
మా పిల్ల తీస్తా.